కానీ నిజంగా ఈ రోజు మాత్రం అందులోనూ తెలుగుకు సంబంధించి ఎంతమంది అయితే గిడుగు రామ్మూర్తి పంతులు గారి జయంతి ఉత్సవాలనేవి ఇక్కడ జరగటం నిజంగా తెలుగువారు చేసుకున్నటువంటి అదృష్టం అనే చెప్పాలి. తెలుగు భాషకి కృషి చేసినటువంటి వారి ప్రతి ఒక్క కవుల గురించి కూడా ఇక్కడ చాలా మంది ఫోటోలను, అటు గురజాడ వారు కావచ్చు, శ్రీశ్రీ గారు కావచ్చు, ఎంతో మంది వారి ఫోటోలన్నీ కూడా ఇక్కడ పెట్టి నిజంగా కవులందరినీ మళ్ళీ ఒక్కసారి గుర్తు చేసుకునే అవకాశాన్ని ఇక్కడ కల్పించారండి వారు. శ్రీశ్రీ కళావేదిక ఆధ్వర్యంలో, అలాగే కోనసీమ జిల్లా అమలాపురం, అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో జరిగినటువంటి ఈ కార్యక్రమం నిజంగా ఎంత ఆనందంగా ఉంది అంటే, పుడితే గోదావరి జిల్లాలో పుట్టాలి, వింటే భారతం వినాలి అని చెప్పి నాకు అనిపిస్తుందండి. ఇక్కడ చాలా చక్కటి ఆతిథ్యము, చాలా చక్కటి ఆత్మీయ వాతావరణము. కోనసీమ జిల్లాలు అనగానే ఆంధ్ర